tenaliలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో జరుగుతున్న కేసీఎల్ క్రికెట్ లీగ్ పదవ సీజన్లో భాగంగా గుంటూరు మిర్చి సూపర్ కింగ్స్ మ్యాచ్లకు ఫైనల్ మ్యాచ్ జరిగింది. మ్యాచ్ జరగడానికి సహకరించిన కళాశాల కరెస్పాండెంట్ సుధాకర్కు కేసీఆర్ కమిటీ మెంబర్ వేణుగోపాలరావు కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో జరుగుతున్న కేసీఎల్ క్రికెట్ పదవ సీజన్లో గెలుపొందిన వారిలో విన్నర్కి పదివేల ఐదు వందల పదహారు రూపాయలు, రన్నరప్కి మూడు వేల నూట పదహారు రూపాయలు మరియు కప్ ఇవ్వడం జరిగిందని కేసీఆర్ క్రికెట్ కమిటీ మెంబర్ వేణుగోపాలరావు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కృష్ణ బలిజ అధ్యక్షులు కోలా అశోక్, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అలాగే తెనాలి కృష్ణ బలిజ నాయకులు చెన్నూరి వెంకటేశ్వరరావు, రాష్ట్ర కృష్ణ బలిజ జాయింట్ సెక్రటరీ ఆనంద్ కుమార్, మాజీ కృష్ణ బలిజ చైర్పర్సన్ కావేటి సామ్రాజ్యం, విఎస్ఆర్ కాలేజ్ ప్రిన్సిపల్ రవీంద్ర, కావేటి ఈశ్వర్, పాసం వెంకటేష్, అన్నం రాజేష్, కావేటి వేణుగోపాల్, బత్తుల శ్రావణ్, ఏ వేణు, కావేటి శివరాం, కోలమణి, వాసు, కిరణ్, ప్రతాప్, సతీష్, గణేష్, యశ్వంత్, సాయి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి కష్టంతో నేను ఇక్కడ ఇంత సుఖంగా ప్రశాంతంగా ఉండగలిగాను. మీరందరూ చేస్తుంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం నేను మరింత రుణపడిపోయాను మీ అందరికీ. ఒక పక్కన వర్షాలు, ఒక పక్కన మ్యాచ్ ఆడుతుందో లేదా అనే భయం పడిపోయింది. ఎక్కడ చూసినా బురద, మొత్తం వానే బావగారు. పొద్దున్న ఆరింటికి రావడం, పదింటి దాకా గ్రౌండ్లో కూర్చోవడం, బొచ్చెలతో మట్టే మోసారా, బురదే తవ్వారా, కాలువలో నీళ్లే పారబోసారా. పిల్లలు మీ అందరి కోసం ఎంత కష్టం చేయడానికైనా వేణు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. ఈ కేసీఎల్ లీగు పదేళ్ళది కాస్త వందేళ్ళు సాగేలాగా ఈ పెద్దలందరి సహకారాలు దీవెనలు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా.
క్రికెట్ పోటీల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి అన్ని టీముల వారికి కూడా ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జరిగినటువంటి ఈ కాంపిటీషన్లో గుంటూరు మిర్చి tenali వారి సూపర్ సూపర్ కింగ్స్ దాంట్లో జరిగినటువంటి మ్యాచ్లో మరి హోరాహోరీగా పోరాడి జేఆఫ్ చేయాలనేది కామను.
మహేష్ గారు మొన్న ఎదురు రెండు మాటలు మాట్లాడు.
మరి విన్నర్గా నిలిచినటువంటి గుంటూరు మిర్చి టీం నాగరాజు గారికి కంగ్రాచులేషన్ చెప్తూ.
గుంటూరు చెందిన మిర్చి స్కీము బాగా విజయవంతం చేసుకొని కప్పు కైవసం చేసుకుంది. కావేటి ఎల్లమందయ్య గారు, సామ్రాజ్యం గారు అంటే బీసీ సంఘాల్లో తెలియని వాళ్ళు లేరు. కావేటి ఎల్లమందయ్య గారు ఆ రోజుల్లోనే బాగా ప్రఖ్యాతిగాంచిన బీసీ నాయకుడు. ఆయన చనిపోయే అనంతరం కూడా ఆయన జ్ఞాపకార్థం ఈ క్రికెట్ గేమ్ని నడపడం చాలా ముదాహం. దానికి కావేటి వేణుగోపాల్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, కావేటి సామ్రాజ్యం గారు ఈ కార్యక్రమాన్ని పది రోజులుగా నిర్విఘ్నంగా జరుపుతూ అందరి ఆశీస్సులు పొందుతూ.